హాయ్ అండి అందరికీ. రీసెంట్గా జనసేన పార్టీ ఆవిర్భావ సభ పిఠాపురంలో జరిగింది. ఈ సందర్భంగా బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన వ్యాఖ్యలు, అది కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలు అయితే తీవ్రమైన దుమారాన్ని అయితే రేపుతున్నాయి. వైసీపీ శ్రేణులు, వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు తీవ్ర స్థాయిలో బాలినేని శ్రీనివాసరెడ్డి మీద విరుచుకుపడుతున్నారు. ఒకసారి బాలినేని శ్రీనివాసరెడ్డి ఏం మాట్లాడారో వినండి, తర్వాత మనం ఈ యొక్క విషయం మీద పూర్తిగా డిస్కస్ చేద్దాం.
ఒకటి కాదు రెండు కాదు, మా నాన్నిచ్చిన, నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా పిఠాపురంలో అమ్మవారి సాక్షిగా, మా నాన్నిచ్చిన ఆస్తిలోనే నేను సగం భాగం పైన నేను అమ్ముకున్నాను ఈ రోజు అని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. అయినా కానీ నేను లెక్క చేయను. నాకున్నటువంటి ఇది కూడా, నాకున్నటువంటి మా వియ్యంకుడికి నాకున్నటువంటి ఆస్తిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాజేశాడని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి అది త్వరగా మీకు చెప్తాను, అవన్నీ కూడా తెలియజేసుకుంటూ ఈరోజు మీరు నన్ను దయచేసి
చూశారు కదా, బాలినేని శ్రీనివాసరెడ్డి ఇక్కడ క్లియర్గా చెప్పింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి నా ఆస్తిని కాజేశాడు, నా ఆస్తిని అలాగే నా వియంకుడి ఆస్తిని కాజేసినాడు, త్వరలో వీటన్నిటి గురించి కూడా డీటెయిల్స్ చెప్తా అని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పడమే జరిగింది. అయితే ఈ యొక్క వ్యాఖ్యల మీద వైసీపీ వాళ్ళు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. ముఖ్యంగా ఏంటి అంటే, బాలినేని శ్రీనివాసరెడ్డి మొన్నటిదాకా వైసీపీ పార్టీలో ఉండు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన వరకు కూడా ఆయన వైసీపీ పార్టీలో కీలక నేతగా ఉండు. అయితే నిజంగా జగన్మోహన్ రెడ్డి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆస్తి కాజేస్తే, ఆయన అప్పుడే ఆయన ఆస్తి ఎప్పుడైతే కాజేశారో అప్పుడే ఆయన మీద, జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతతో బయటికి రావాలి. కానీ వైసీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత బయటకు వచ్చి అది కూడా జనసేన ఆవిర్భావ సభలో మాట్లాడటం ఏంది? నిజంగా జగన్మోహన్ రెడ్డి తన ఆస్తి కాజేస్తే ఆయన న్యాయ పోరాటం చేయాలి కదా. ఇప్పుడు కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, హైకోర్టులు ఉన్నాయి, సుప్రీంకోర్టులు ఉన్నాయి. నిజంగా జగన్మోహన్ రెడ్డి తన ఆస్తి కాజేస్తే న్యాయ పోరాటం చేయాలి, కానీ ఇలా జనసేన ఆవిర్భావ సభలో పబ్లిసిటీ కోసం ఈ స్థాయిలో మాట్లాడటం ఏంటి అని చెప్పేసి తీవ్ర స్థాయిలో వైసీపీ శ్రేణులు అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి మీద ఆరోపణలు అయితే చేస్తున్నారు. ఏదేమైనా కానీ కొంచెం బాధ్యత కలిగిన నాయకులు వీళ్ళు. ఈయన పెద్ద సీనియర్ నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి, మంత్రి పదవి కూడా ఆయన వైసీపీ క్యాబినెట్లో చేసిండు వైసీపీ హయాంలో. అలాంటిది ఇట్లా బాధ్యత రాహిత్యమైన వ్యాఖ్యలు చేయడం ఏందని చెప్పేసి ఆయన మీద విమర్శలు అయితే వస్తున్నాయి. దీని మీద మాత్రం వైసీపీ పార్టీ తీవ్ర స్థాయిలో స్పందిస్తుంది. ఇదంతా పబ్లిసిటీ కోసమే, ఇది ఒక డైవర్షన్ పాలిటిక్స్ అన్నట్లుగా వైసీపీ అయితే ఆరోపిస్తూ ఉంది. మరి ఈ యొక్క అంశం మీద ఏదైతే బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన ఈ మాటల మీద మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా స్పందిస్తారు? ఎందుకంటే ఆయన మీద ఒక మాజీ మంత్రి ఇంత స్థాయిలో పెద్ద అలిగేషన్ చేసిండు కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా స్పందిస్తారు అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఏదేమైనా కానీ ఇలా బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన వ్యాఖ్యలు తీవ్రమైన దుమారాన్ని అయితే రేపుతూ ఉన్నాయి. మరి ఆయన ఆధారాలు ఉండి చేస్తున్నారా ఈ వ్యాఖ్యలు, ఆధారాలు లేకుండా చేసినారా అనేది తెలియాలి. కానీ ఏదేమైనా కానీ జనసేన ఆవిర్భావ సభలో చేయడం వల్ల ఇది ఒక పెద్ద దుమారాన్ని అయితే రేపుతూ ఉంది. మరి దీని మీద వైసీపీ పార్టీ అధికారికంగా ఎలా స్పందిస్తుందో మనం చూడాలన్నమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, thank you.